నమస్తే. రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల ఒక వంద పోస్టులు కానిస్టేబుల్వి గత ప్రభుత్వం హయాంలో కోర్టు వివాదాల్లో చిక్కుకున్నవి. ఈ రెండు మూడు రోజుల్లో వాటిపైన పూర్తిగా సమస్యలు క్లోజ్ చేసుకొని ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిట్నెస్ ఏర్పాటు చేస్తామన్నట్టు ప్రభుత్వం ఒక లేఖ ఏర్పాటు చేసినారు. కాకపోతే ఈ విధానంలో హోంగార్డుకు కూడా దాదాపు తాత్కాలిక విధానాలు కాకుండా చాలా వరకు వాళ్ళకు కూడా పోస్టులు ఏర్పాటు చేసి హోంగార్డులను కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలలో కూడా కొంతవరకు మెరుగుపరిచే విధంగా వాళ్ళకు కూడా ఒక ఉన్నత స్థానాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అలాగే వాళ్ళ నియామకాల్లో కూడా అక్కడ ఇక్కడ చిన్న చిన్న రికమెండేషన్లు లేకుండా స్వతంత్ర విధి విధానాలతోనే ఇప్పుడు ఏ విధంగా అయితే రిక్రూట్మెంట్ ఏర్పాటు చేస్తున్నారో ఆ రిక్రూ రిక్రూట్మెంట్ పద్ధతిలోనే ఇబ్బందులు లేకుండా హోంగార్డులకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కూడా Mahajana Rashtra Samithi రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డిమాండు, ఒక నివేదికను తెలియజేస్తున్నాం.